Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఇదేంటమ్మా కట్ చేస్తున్నావు అనుకుంటున్నారా? నేనైతే muskmelon juice చేయబోతున్నా. అసలు ఎంత అంటే అంత టేస్టీగా ఉందండి. నేను జస్ట్ ట్రయల్ కోసం అని ట్రై చేసినా కానీ పిల్లలు కానీ మాకు కానీ మస్తు అంటే మస్తు నచ్చింది. నెక్స్ట్ ఇక్కడ నేను ఏం చేసిన అంటే ఫస్ట్ మస్క్ మిలన్ ఫ్రెష్గా కడుక్కొని నెక్స్ట్ ఒక టూ పీసెస్ లాగా చేసేసుకొని, చిన్న చిన్న ముక్కలు ఎంత అవసరం లేదు కదా, ఇది మంచిగా పండుగ మక్కిందనమాట. అందుకనేసి నేను డైరెక్ట్ టూ పీసెస్ చేసేసి మిక్సీ గిన్నెలోకి తీసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ అయితే మొత్తం తీసుకున్న తర్వాత నేను చూపిస్తా, ఒకసారి చూడండి మిక్సీ గిన్నెలో ఎట్లా ఉంది అనేసి. నా దగ్గర జ్యూసర్ మిక్సీ గిన్నె లేదు, తె తెస్తా అది కూడా ముందు ముందు. నెక్స్ట్ ఇప్పుడైతే ఉన్నదాంతో ట్రై చేద్దాంలే అనేసి చేసిన అనమాట. ఎట్లా ఉంటుంది ఏంది అనేది. ఒకటే ఎక్కడ చూసినా అదే muskmelon juice, watermelon juice, ఈ సబ్జా గింజలు వేసి ఇవన్నీ చేస్తారు కదా సమ్మర్ కాబట్టి, అందుకనేసి నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేసిన. చాలా అంటే చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెస్ చెప్పనా, ఇంకా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నా చూడండి ఎంతవరకు వచ్చింది అనేది. మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత మంచిగా పేస్ట్ లాగా అయిపోతుంది అది. దాంట్లో కొన్ని మిల్క్ యాడ్ చేయాలి మనకి తగినంతగా. పాలు యాడ్ చేసిన తర్వాత ఇంకా నచ్చినంతగా షుగర్ కూడా వేసుకోవాలి. ఇది మాత్రం మిక్సీ పట్టుకునేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి, ఎందుకంటే బయట మొత్తం చెల్లిపోతుంది అనమాట, బయట మొత్తం పడుతుంది మిక్సీ మూతల నుంచి. అందుకనేసి నేను చాలా భయం భయంగా పెట్టిన. షుగర్ అయితే కొంచెమే యాడ్ చేసిన. ఇంకా నెక్స్ట్ మీరు ట్రై కంపల్సరీ నేను చేసిన ప్రాసెస్లో ట్రై చేసి మీరు చెప్పండి ఎట్లా ఉంది ఏందనేది. నెక్స్ట్ మిక్సీ పట్టిన తర్వాత ఈ విధంగా వచ్చింది. నేను దీంతో కలపొచ్చో కలపొద్దో తెలియదు కానీ కలిపిన ఇంకా బాగుంటుంది అనేసి. నెక్స్ట్ ఇక్కడ తాగేటప్పుడు అసలు ఇంత బాగుంటుందని నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, మా చిన్నవాడు కూడా చెప్తున్నాను అనమాట. Thanks for watching. Like, share and subscribe.